మెదక్ పట్టణంలోని పన్నెండవ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్ కాలనీలో Nangyang Environment and Water Research Institute వారి ఆధ్వర్యంలో నిర్మాణం చేసిన ప్లాంట్ ను ప్రారంభించిన మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టిన వారికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ వాసులకు రోడ్డు నిర్మాణం లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని కాలనీ వాసులు ఎమ్మెల్యేకు తెలియజేశారు. రోడ్డు నిర్మాణం కోసం రెండు కోట్ల రూపాయలు మంజూరు టెండర్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగిందని, త్వరలోనే రోడ్డు పనులు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాటర్ ప్లాంట్ మేనేజ్మెంట్ నిపుణులు, సిబ్బంది, కాలనీ వాసులు, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ పాల్గొన్నారు.
కూడా మా సాధ్యం కాలేదు. ఎందుకంటే లక్ష నలభై వేల కిలోమీటర్ల పైప్ లైన్ వేసాం స్టేట్లో. దీనికి క్లోరినేషన్ ఒక దగ్గర చేసి చేయడం అనేది ఇంపాసిబుల్. సో ఎండ్ యూజర్లోనే చేయాలి అని చెప్పేసి ఇక్కడ మనం గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కలుపుకుంటున్నాం. కానీ ఇందులో ప్రాబ్లం ఏంటంటే రోజు కలపాలి అంటే, ప్రతి ఫిల్లింగ్కు కలపాలంటే మనిషి మెట్లెక్కి పైకి పోయి దాన్ని చేసి కలపడం అనేది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్.
పెద్దగా అవుతుందా? సమయం కావాలి కదా. కాబట్టి మనం మనం వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలే, అన్ని చూడాలి కదా. మీరు ఏంటంటే మీకు ఇదే కనిపిస్తుంది, నాకేమో మొత్తం నియోజకవర్గం చేయాలి, మొత్తం రెండు మూడు లక్షల మందికి నేను ఒక్కడినే. కాబట్టి మీరు కొంచెం ఓపికతో ఉండండి. నేను ఏం చెప్పినా మళ్ళా వచ్చే వరకు రోడ్లు అన్ని కూడా చేసే బాధ్యత నాది, ఏం బాధపడదు. మొన్న మనం చెప్పడం జరిగింది, మీరు ప్రజాపాలన దరఖాస్తులు ఇచ్చిరా? ఇచ్చింది కదా. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు తప్పకుండా మీకు ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత నాది. ఏం ఆగం లేదు. ప్రభుత్వం ప్రభుత్వం ఎప్పుడైతే ఇల్లు ఇల్లు ఇవ్వడం మొదలు పెడుతుందో అప్పుడు మీకు అందరికి కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఏం ఆగం కావద్దు. నేను కూడా మీకోసమే కొట్లాడుకొని మీకోసమే పని చేస్తున్నాను, నాకేం వేరే పని లేదు. మీకోసమే తిరుగుతున్నా, మీకోసమే ఉరుకుతున్నా. కాబట్టి ఏం బాధ లేదు. అన్ని ఒకరోజు వస్తా, అన్ని సమస్యలు కూడా తెలుసుకొని అన్ని సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.